పార్వతమ్మ అయితే లాకర్లో డబ్బులు చూసి అవనిని గట్టిగా పిలుస్తుంది. అవని అని చెప్పి పిలవగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వస్తారు. ఇక అవని కూడా వచ్చాక ఏంటి అత్తయ్య ఏమైంది అంటే, నువ్వు లాకర్లో డబ్బులు తీసుకురమ్మంటే డబ్బులు లేవన్నా ఇప్పుడు ఈ లాకర్లోకి డబ్బులు ఎలా వచ్చాయి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అవని అయితే అత్తయ్య ఇందాకలు చూసినప్పుడు లేవత్తయ్య, కానీ ఇప్పుడు ఎలా వచ్చాయో నాకే అర్థం కావటం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న పార్వతమ్మ అయితే ఏంటి అవని ఇది కంటికి కనిపిస్తున్నా సరే నువ్వు అబద్ధం ఆడితే ఎలా నేను నమ్మగలను, నువ్వు ఇలాంటి పని చేస్తావని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి పార్వతమ్మ చాలా కోపంతో అక్కడి నుండి అయితే ఆ డబ్బుని తన చేతిలో పెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదంతా చూసి అవని అయితే చాలా బాధపడుతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళ బామ్మ కూడా ఇప్పుడు కల్లారా చూసావు కదా నాయన మీ వదిన ఏం చేసిందో అని చెప్పి కమల్తో బామ్మ అంటూ ఉంటుంది. ఇక కమల్ అయితే అక్కడ ఉండగా అవని అయితే కన్నయ్య ఈ తప్పు నేను చేయలేదు అని చెప్పి అన్నా సరే కమల్ అయితే పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక కమల్ అందరూ కూడా వెళ్ళిపోయిన తర్వాత అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు ఇది ఎలా జరిగింది, అత్తయ్య గారు నన్ను ఇలా అనడంలో తప్పులేదు, కానీ నేనే ఏం చేశాను, అసలు ఏం జరిగింది అని చెప్పి అవని అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. If you like this video please subscribe.